G NEWS, ఇది ప్రజా వేదిక. Nalgonda జిల్లాలో రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో సంచలనం సృష్టించిన Miryalaguda పట్టణానికి చెందిన Pranay అమృతల కేసు నేడు తుది దశకు చేరుకుంది. తన కూతురు కులాంతర వివాహం చేసుకున్నందుకే తండ్రి Maruthi rao రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున ప్రణయ్ని అత్యంత కిరాతకంగా సుఫారీ గ్యాంగ్కు కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చి హత్య చేయించాడు. అప్పట్లో ఈ కేసు రాష్ట్రంలోనే పెను సంచలనంగా మారింది. తండ్రిని ఎదిరించి ప్రేమ వివాహం చేసుకున్న Amrutha Pranay Miryalaguda పట్టణంలోని స్థానిక జ్యోతి హాస్పిటల్లో గర్భవతిగా ఉన్న అమృతను చెకప్ కోసమని వస్తూ ఉంటే మాటు వేసిన కిరాయి గుండాలు అతి కిరాతకంగా ప్రణయ్ని నరికి చంపారు. Pranay తండ్రి బాలస్వామితో పలు సంఘాల నేతలు హత్యను ఖండించి అప్పట్లోనే Miryalaguda పట్టణమంతా న్యాయం కోసం పోరాడారు. హత్యలో పాల్గొన్న నిందితులు మొత్తం ఎనిమిది మందిగా పోలీసులు గుర్తించారు. అందులో ఏ వన్గా Maruthi rao, ఏ టూగా సుభాష్ శర్మ, ఏ త్రీగా అస్గర్ అలీ, ఏ ఫోర్గా మహమ్మద్ భారీ, ఏ ఫైవ్గా కరీం, ఏ సిక్స్గా శ్రావణ్, ఏ సెవెన్గా శివ, ఏ ఎయిట్గా నదీములుగా గుర్తించి సుదీర్ఘకాలంగా కేసులో వాదోపవాదనలు జరిగిన తర్వాత నేడు ఈ కేసు తుది తీర్పు రాష్ట్రమంతా ఉత్కంఠంగా మారింది. అప్పట్లో నిందితులపై three not two, one twenty eight S C S T కేసులను నమోదు చేశారు పోలీసులు. నిందితులంతా రెండు వేల పంతొమ్మిదిలో బెయిల్పై బయటకు వచ్చారు. ఏ వన్గా ఉన్న Maruthi rao రెండు వేల ఇరవైలో ఖైరతాబాద్లో సూసైడ్ చేసుకున్నారు. ఏ టూగా ఉన్న సుభాష్ శర్మ మాజీ హోమ్ మినిస్టర్ అరుణ్ హత్య కేసులో నిందితుడిగా ఉంటూ ప్రస్తుతం సబర్మతి జైల్లో ఉన్నారు. ఏ త్రీ అస్గర్ అలీ చంచల్గూడ జైల్లో ఉండగా మిగిలిన నిందితులు ప్రస్తుతం బెయిల్పై బయట ఉన్నారు. Maruthi rao కూతురు Amrutha తన మాట వినకుండా ఒక దళితుణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకే కక్ష కట్టిన Maruthi rao ఎలాగైనా అల్లుణ్ణి చంపాలనే ఉద్దేశంతో నిందితులతో సుఫారీ కుదుర్చుకుని ఎట్టకేలకు రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున Miryalaguda పట్టణంలో ప్రణయ్ని అతి కిరాతకంగా చంపించాడు. Pranay తండ్రి బాలస్వామి ప్రజా సంఘాలు న్యాయం కోసం దాదాపు ఏడు సంవత్సరాలు సుదీర్ఘంగా పోరాటంతో నేడు Pranay Amrutha కేసు తుది దశకు చేరుకుంది. న్యాయం వైపు నిలబడే గలం గంగా ప్రవాహం. For latest updates subscribe to G News. ఇది ప్రజా వేదిక.